Save soil one and all. ఈరోజు మనం గురప్ప గారి యొక్క తోటలో, సీనా తోటలో ఉండడం జరిగింది. ఈరోజు ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఉన్నాం. అంటే ఇప్పుడు ప్రతి ఒక్క బత్తాయి రైతు కూడా పంటకు వెళ్ళేటువంటి సమయం, దీ ఇప్పుడు వెళ్ళేటువంటి పంటని గేరంగా అంటారు. అంటే ప్రతి ఒక్క రైతు కోరిక ఎలా ఉంటుందంటే, రైతులు వారు పండించుకుంటున్నటువంటి బత్తాయి పంటలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి, అంటే ఇక్కడ చూస్తే ప్రతి ముదిరిన కొమ్మలో వచ్చినటువంటి పూత విధానం, ఆ విధానం అలా రావాలని కోరుకుంటుంటారు. బత్తాయి రైతులు పంట పండించేటువంటి విధానంలో మంచి పూత ఎప్పుడైతే వస్తుందో అది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మంచి కాపులుగా మలుచుకోవడం అనేది జరుగుతుంది. మంచి పూత అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రతి కొమ్మలో కూడా ఈ విధమైనటువంటి పూతతో, ఈ విధమైనటువంటి పూతతో అసలు ఎలా వచ్చింది? ఎందుకంటే గత మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చూసుకుంటే కనుక వాతావరణం రకరకాలుగా ఉంది. అంటే వర్షాలు పడడం ఒకసారి విపరీతంగా పడితే, లేదంటే అసలు వర్షాలు కంటిన్యూగా పడకపోవడం కావచ్చు. అదేవిధంగా కొన్ని రోజుల పాటు అంటే పదహైదు ఇరవై రోజుల పాటు అసలు సూర్యుడు అసలు బయటికి కనపడకుండా మబ్బులన్నీ పట్టుకొని, అదేవిధంగా విపరీతమైనటువంటి గాలులు ఉన్నాయి. అంటే ప్రకృతి ఏ విధంగా కూడా రైతు సోదరుడికి అనుకూలంగా లేనటువంటి పరిస్థితి. కానీ మీరు ఇందాక చూశారు అంటే వీడియోలు, అంటే ఇప్పుడు చూస్తున్నారు, అంటే ఇక్కడ మీరు ఎక్కడ ఏ కొమ్మలో చూసుకున్నా అంటే ఇక్కడ పూత వచ్చిన విధానం కావచ్చు, అంటే ఇక్కడ మీరు ప్రతి కొమ్మలో కూడా పూత వచ్చిన విధానాన్ని మీరు గమనించుకుంటున్నట్లయితే ప్రతి ఒక్క బత్తాయి రైతు కూడా మా పంటలో కూడా ఈ విధమైనటువంటి పూత రావాలి అని అనుకోవడం జరుగుతుంది. కానీ ఈ విధమైనటువంటి పూత రావడానికి ఇక్కడ మనతో పాటు ఉన్నటువంటి గురప్ప గారి వాళ్ళ అబ్బాయి సూరి మనతో ఉన్నారు. అసలు మనం ఈ పంట ఏ విధంగా ఎలా వచ్చింది, ఇప్పుడు పూత ఈ విధంగా ఎలా ఉందో మనం తెలుసుకుందాం. సూరి గారు, మీరు చెప్పండి, మీ పంట అంటే మీరు గత చూసుకుంటే కనుక గత మూడు సంవత్సరాల నుంచి కూడా మీరు శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు, శ్రీయాన్ కంపెనీ మందులు వాడుతున్నారు.
వాడుతున్నాం సార్.
కానీ మీరు గత మూడు సంవత్సరాల నుంచి, అంతకుముందు కూడా మీకు బత్తాయి తోటలు ఉన్నాయి, అంటే మీరు దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి మీకు పాత చెట్లు కూడా ఉండేవి.
ఉంది. అవునవును ఉన్నాయి సార్.
గత మూడు సంవత్సరాల నుంచి శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు వాడుతున్నారు, మీకు మంచి దిగుబడులు వచ్చాయి, మంచి దిగుబడులు వచ్చాయి దిగుబడి వచ్చినాయి.
వచ్చాయి సార్. మంచి ది దిగుబడి వచ్చింది.
అదేవిధంగా మీరు అంటే మీ వ్యాపారస్తులు మీ పొలంలోకి కాయలు కోయడానికి వచ్చినప్పుడు మిగతా వాళ్ళ తోటలకి మీ తోటలకి ఏం తేడా ఉండేది?
కాయ క్వాలిటీ బాగా ఉంది అని అనేవాళ్ళు సార్ ఎవరు వచ్చినా.
కాయ వచ్చిన అనేవాళ్ళు. మరి అంటే కాయ క్వాలిటీ ఉందంటే ఆటోమేటిక్గా ధరలో ఏమైనా తేడా ఉండేదే?
ధరలో తేడా ఉంటుంది. ఏమంటే మనకు
ధరలు అంటే ఏమంటే మనకి చెప్పండి, అంటే ధరలో ఖచ్చితంగా అంటే ఇప్పుడు అక్కడ ఒక అక్కడ ఒకవేళ ఇప్పుడు పర్ సపోజ్ అక్కడ ఏదైనా ఒక ధర ఉందనుకో, దానికంటే మీకు ఒక టన్నుకు ఎంత పెంచి పెట్టుకునేవాళ్ళు ధరని?
దానికంటే కనీసం అంటే మూడు నాలుగు రూపాయలు ఎక్కువే పెట్టేవాళ్ళు సార్.
మూడు నాలుగు రూపాయలు ధర ఎక్కువ పెట్టుకునేవాళ్ళు.
ఎక్కువే పెట్టేవాళ్ళు.
అంటే ఇక్కడ మూడు నాలుగు రూపాయలు అంటే ఇప్పుడు టన్ను ఒకవేళ పర్ సపోజ్ ఒక ముప్పై వేలు ఉందనుకోండి, ముప్పై నాలుగు వేలు పెట్టుకున్నారు, ముప్పై ఐదు వేలు పెట్టుకున్నారు, అంటే ధరలో కూడా డిఫరెన్స్ ఉంది.
ముప్పై నాలుగు ముప్పై ఐదు పెట్టాలి, ముప్పై ఐదు వేలు ధరలో డిఫరెన్స్ ఉంది.
సో గత మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే గత మూడు సంవత్సరాల నుంచి మీరు శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు వాడుతున్నారు.
అవునవును.
శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు వాడుతున్న క్రమంలో ఈ మూడేళ్లలో మీ తోటలో మీరు గమనించినటువంటి ముఖ్యమైన తేడాలంటే ఏం చెప్పగలుగుతారు?
మేము శ్రీయాన్ మందులు వాడకముందు మా తోటలో విపరీతంగా చనిపోయేటివి సార్.
మొక్కలు చనిపోయేవి,
మొక్కలు చనిపోయేటివి, మొక్కల్లో ఎదుగుదల అనేది లేకోకుండా ఉండేది, ఎదుగుదల లేకుండా వయసుకు తగ్గట్టు మొక్క ఎదగకోకుండా ఉండేది.
మొక్కల్లో ఎదుగుదల లేదు, వయస్సుకు తగ్గట్టు మొక్క ఎదగడంలా ఉండేది,
మీ శ్రీదాన్ శ్రీయాన్ ఉత్పాదనలు పరిచయం అయిన తర్వాత మేము ఆ మందులు వాడిన తర్వాత మా మొక్కలు కూడా ఆరోగ్యకరంగా బాగా పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అదేవిధంగా శంకు రహితంగా తయారైన తోట.
ఆరోగ్యకరంగా పెరుగుతున్నాయి. అదేవిధంగా శంకు అనేది ఎక్కడ శంకురహితంగా తయారైంది. ఓకే
ఆ తర్వాత మేము కాపుకి వెళ్ళినప్పుడు మీరు చెప్పిన గైడెన్స్తో వెళ్ళడం వల్ల మాకు మంచిగా కాపు వచ్చేది.
ఓకే, మంచి కాపు వచ్చింది. అంటే ఇప్పుడు మీరు తోటను చూసుకుంటే ఈ మధ్యలో కింద అంటే ఎక్కడే కానీ చెట్లు హైట్ కావచ్చు, చెట్టు పెరిగినటువంటి విధానం కావచ్చు, సార్లు ఇట్లా చూసుకుంటే చెట్టులో ప్రతి అంటే మీ తోటలో ప్రతి చెట్టు కూడా సమాంతరంగా పెరగడం అనేది కూడా జరుగుతుంది, సమాంతరంగా పెరుగుతుంది, మంచి పూత వస్తుంది, మంచి కాత వస్తుంది.
పూత కాత తిందే బాగా నిలబడుతుంది, సమాంతరంగా పెరుగుతుంది, బాగుంది. మంచి పూత పిందె కాత బాగా పడుతున్నాయి,
సో ఓకే, మీ మీ దాంట్లో మంచి పూత వస్తుంది, మంచి కాత వస్తుంది, మంచి పిందె వస్తుంది. అదేవిధంగా శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వాడినప్పుడు ఖచ్చితంగా వ్యాపారస్తులు కూడా మార్కెట్ ధర కంటే కూడా టన్నుకి ఒక నాలుగు వేలు ఐదు వేలు ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు.
పెడుతున్నారు.
సో ఇప్పుడు మీరు చెప్పండి, అంటే ఇప్పుడు మీ మీ తోటలో పూత చాలా అద్భుతంగా వచ్చింది, ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అవును
అంటే ఏ అంటే మీరు ఏ మొక్కలో చూసుకున్నా ఏ భాగంలో చూసుకున్నా విపరీతమైనటువంటి మీకు పూత కనపడుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు వాడు పెట్టారు, వాడు పెట్టి నీళ్ళు వేసే ముందు మీరు ఫస్ట్ భూమిలో సత్తువలు అంటారు కదా, సత్తువలు ఏమేమి వేశారు?
అవునవును. ఎకరాకు ఒక మూట డిఏపి, ఎంఓపి ఒక మూట.
ఒక మూట డిఏపి, ఒక మూట ఏమోట మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక బ్యాగు, రైజాన్ గుళికలు పది కేజీలు ప్రతి వంద మొక్కలకి, అదేవిధంగా మైక్రోబిన్ నైంటీ నైన్
అవును సార్. రైజన్ గునికలు పది కేజీలు ప్రతి వంద మొక్కలకి. మైక్రోబీ నైంటీ నైన్. అవును సార్, మైక్రోబీ నైంటీ నైన్.
మైక్రోబిన్ నైంటీ నైన్ అనేది ఈ రెండు అనేది ఫస్ట్ మీరు సత్తువలో అంటే సత్తువలో కలిపి మైక్రోబిన్ నైంటీ నైన్ ప్లస్ రైజాన్ గుళికలు అనేది సత్తువలో అంటే మీరు కలిపే డిఏపి ఎంఓపిలో కలిపేశారు కలిపేశారు వేసిన తర్వాత మళ్ళీ నీళ్లు కట్టారు.
అవును సార్. సత్తువల్లో రైజన్ గుళికలు సత్తువలో వేస్తున్నాం, కలిపి వేస్తున్నాం సార్. అవును సార్. అవును
నీళ్లు కట్టిన తర్వాత మొత్తం మీకు మొక్కల మూసలు అనేది రావడం జరిగింది.
అవును.
వచ్చిన తర్వాత మొదటి స్ప్రేలో పురుగు మందుతో పాటు ఏమేమి కలిపి కొట్టారు?
మొదటి స్ప్రేలో మేము పురుగు మందుతో కలిపి జీనాను ఒక లీటర్కు టూ ఎంఎల్, ఆ తర్వాత బోరో టు రన్ను ఒక లీటర్కు టూ ఎంఎల్ సార్.
జీనాన్ అనేటువంటి మందును బోరోటర్ టూ ఎంఎల్ వేసి పురుగు మందులు
ఈ రెండు పురుగు మందుతో కలిపి ఈ రెండు కలిపి కొట్టినాము.
ఓకే కొట్టిన తర్వాత ఈ విధంగా ఉంది.
మాకు రిజల్ట్ ఈ విధంగా ఉంది. అవును.
అంటే ఇక్కడ సూరి గారే కాదు, సూరి గారితో పాటు మనతో పాటు ఇంకొంతమంది రైతు సోదరులు ఉన్నారు. ఒకసారి మీరందరూ కూడా ఇటు దగ్గరికి రండి, ఎందుకంటే మనం ఫోన్లో తీస్తున్నాం కదా. సో ఇప్పుడు మీరు చెప్పండి, అంటే అన్న వీళ్ళు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఈయన మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు, మీరు
నేను రెండు సంవత్సరాలు రెండు
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు, నువ్వు ఈ సంవత్సరం నుంచి వాడుతున్నావు.
సంవత్సరాలు సంవత్సరం ఈ సంవత్సరం
అంటే గత రెండు సంవత్సరాలు అంటే మీరు ఈ సంవత్సరం శ్రీయాన్ కంపెనీ మందులు ఎందుకు వాడుతున్నారు?
పక్క తోట రైతులు
పక్క తోటలో వస్తుంటే
పక్క తోటల వాళ్ళు వాడుతుంటే బాగా అనిపించింది.
బాగా అనిపించింది, వాడుతున్నాను.
అంటే ఇప్పుడు మీరు ఒకసారి ఇలా రండి. అంటే ఇప్పుడు పక్క తోటలు ఏం బాగా అనిపించింది వాళ్ళ తోటల్లో మీరు ఏం బాగా అనిపించింది మీకు?
అంటే వాళ్ళకి బాగా కాపు వస్తున్నాయి, బాగా బాగా ఎక్కువ వస్తున్నాయి, వచ్చిందని.
కాపు వస్తున్నాయి, ఎక్కువ కాపు వచ్చింది కాబట్టి వాడుతున్నారు. అదేవిధంగా చెట్లు చనిపోకుండా
చెట్లు చనిపోకుండా కూడా కొన్ని.
చెట్లు చనిపోకుండా కూడా ఉన్నాయి. అంటే బాగా కాత వస్తుంది, చెట్లు బాగా డెవలప్ అవుతున్నాయి, పంట అద్భుతంగా వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ సంవత్సరం శ్రీయాన్ కంపెనీ మందులు వాడాలనుకున్నారు. ఓకే. అంటే ప్రతి ఒక్క రైతు సోదరుడికి తెలియజెప్పడం ఏంటంటే కనుక మీరు కూడా మీ బత్తాయి పంటల్లో ఈ విధమైనటువంటి పూత కావచ్చు, ఈ విధమైనటువంటి కాపు కావచ్చు, మీరు వ్యాపారస్తులు మీ పొలంలోకి కాయలు వచ్చి కొనేటప్పుడు టన్నుకి డిఫరెన్స్ అంటే టన్ను ఒక ముప్పై నలభై వేలు ఉన్నప్పుడు దాని మీద టన్నుకు ఒక నాలుగు వేలు ఐదు వేలు ఎక్స్ట్రాతో కూడా ధర పెట్టి కొనాలనుకుంటే కనుక శ్రీయాన్ కంపెనీ వారి యొక్క nine three nine zero four two one zero seven nine అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీ యొక్క బత్తాయి పంటలను కూడా, అంటే మీరు ఈ విధంగా చూశారు ఇప్పుడు, ఎందుకంటే ఈ మొక్కలు స్ట్రెస్లో ఉన్నాయి, గత నెలన్నర నుంచి ఒత్తిడిలో ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ ఇంకా ఒత్తిడి వచ్చింది, నీళ్ళు వేసినారు, ఇగుర్లు పూత వల్ల ఇలా ఉంది. ఇంకొక మనం పదహైదు రోజుల తర్వాత చూస్తే తోట ఇంకా మహా అద్భుతంగా అనేది కనపడడం జరుగుతుంది. బత్తాయి రైతులు కూడా మీరు కూడా మీ పొలాల్లో ఇందాక సూరి గారు చెప్పిన విధంగా ఫస్ట్ భూమిలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా మొదటి స్ప్రేలో ఏ విధమైనటువంటి పిచికారీ చేయడం వల్ల ఈ విధమైన పూత వచ్చిందో సూరి గారి మాటల్లోనే మీరు తెలుసుకున్నారు. మీరు కూడా ఈ మందులు వాడుకొని మీరు కూడా మీ పొలాల్లో ఈ విధమైనటువంటి పూతను రప్పించుకోవచ్చు అని తెలియజెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు.